మీది ప్రాపర్ ఎక్కడ అనేసి, అంటే తిను వైజాగ్ అని తెలుసు మాకు. అండ్ మీరు Tanuku.
నాది Tanuku, West Godavari.
Tanuku.
Okay.
Rajahmundry.
Rajahmundry,
Actual Vizag, Srikakulam.
Srikakulam.
Srikakulam. Okay okay. అయితే మీ ముగ్గురే వీడియోస్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఫస్ట్ ఎవరు అంటే దానికి పునాది వేసింది ఎవరు?
Jagadish.
జగదీషా. ఎందుకు Jagadish వీళ్ళిద్దరితోనే చేయాలి అని చెప్పేసి?
అంటే ఆ టైంకి పర్టిక్యులర్‌గా మేము కొంచెం క్లోజ్ అయ్యాం. లైక్ ఈవెంట్‌కెళ్ళడం గానీ, లైక్ ప్రమోషన్స్ అలా.
ఓకే.
ఫుడ్ టేస్టింగ్ సెషన్స్ అలా మేము ఎక్కువ క్లోజ్ అయ్యాం. సో, అప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. ముగ్గురు కలిపి చేద్దాం. ఒక కాన్సెప్ట్ లాగా అనుకోని ముగ్గురు చేస్తే బావుంటదేమో అనిపించి, ఒకరోజు క్లబ్‌కెళ్ళాము అయిపోయింది. తర్వాత వచ్చి వాలంటైన్స్ డేకి just 1 day before we thought of doing a reel.
అవునవును.
ఆ నైట్ 1:00కి స్టార్ట్ చేసాం. We started shooting. 3:30కి shoot complete అయింది. అన్ని క్లిప్స్ పర్ఫెక్ట్‌గా వచ్చాయి. అండ్ ఎర్లీ ఇంకా Girish అయితే డెడికేషన్‌తో నైట్ పడుకోకుండా రీల్ ఎడిట్ చేసి మార్నింగ్ 10:00కి పోస్ట్ చేశాడు.
<laughs> Okay.
And we didn't expect అది చాలా రీచ్ వచ్చింది. అంటే మంచి రెస్పాన్స్ వచ్చింది, కామెంట్స్ అండ్ రీచ్ వచ్చి వైరల్ కూడా అయ్యింది.
అవును.
అండ్ ఇమ్మీడియేట్‌గా ఆపకుండా నెక్స్ట్ డే నైట్ మళ్ళీ ఇంకొక రీల్ చేసాం మేము.
Okay.
So, like effects of Valentine's Day, like ఎలా ఉంటారు పీపుల్ వాలంటైన్స్ డే టైమ్‌లో అని ఇంకొక రీల్ చేసాం.
అవునవును. ఓకే.
అది కూడా ఇంకా రీచ్ వచ్చింది మంచిగా. సో, ఇంకా కంటిన్యూ చేసాం అలా. లైక్ బావుంది కదా అని. అలా స్టార్ట్ చేసి we form like a trio. ఒక ట్రియో గ్యాంగ్ లాగా ఒక 3 మెంబర్స్ ఫ్రెండ్స్ రీల్స్ కాన్సెప్ట్స్ ఎలా చేస్తే బావుంటదో like with good expressions and dance అలా. అలా స్టార్ట్ చేసాం. It's going good.
So మరో మ్యాడ్ టీమ్ అనుకోవచ్చు అయితే మీ ముగ్గురిని.
ఆ! అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవాలని లేదు. మాకంటూ మేము సెపరేట్‌గా we are doing this.
Okay.
Yeah!
So Pawan, అంటే వీళ్ళు మీ ముగ్గురు చేస్తారు కదా, మీలో ఎవరు ఎక్కువ టేక్స్ తీసుకుంటారు? <laughs>
Jagadish.
ఇది కూడా క్రికెట్ వాడికి.
అలా డిపెండ్స్. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు.
Yeah!
కొన్ని నాకు ఎక్కువ సార్లు.
Sometimes వేరేది అవుతది. But most of the time Jagadish.
జగదీషే ఎక్కువ.
లేదు, యాక్చువల్ హార్డ్ స్టెప్స్ కొన్నిసార్లు ఉంటాయి కదా, సో వాళ్ళు కొంచెం time
హ్మ్.
At the same time Girish professional dancer.
తీసుకొని చేస్తారు.
So, వాడిని మ్యాచ్ చేయడానికి మాకు కొంచెం
అవును, Girish డాన్సర్ అని మనకు తెలుసు.
హ్మ్.
ఎఫర్ట్స్.
గిరీష్‌కి ఈజీ. నాకు కొంచెం టఫ్. ఎందుకంటే నేను I am not dancer. So, I am learning. So, వాళ్ళు చెప్పింది నేను నేర్చుకునేయడానికి టైం పడుతది కొంచెం అంతే.
ఓకే.
అక్కడ షార్ట్స్ ఎక్కువ.
సో మీరు సోషల్ మీడియా కాకుండా వేరే ప్రొఫెషన్ ఉంది, మీరు జాబ్ చేస్తారు అని చెప్పేసి.
Yeah! I am an IT employee. I work for TCS.
okay. అంటే మీరు షూట్స్ Mostly night టైమ్సే shoot చేస్తారు కదా, ఎంత టైంకి స్టార్ట్ చేసి ఎంత టైంకి ఎండ్ చేస్తారు?
యాహ్!
12కి స్టార్ట్ చేస్తాం, నైట్ మార్నింగ్ 4 వరకు చేస్తాం.
ఓకే.
ఆ!
అవునా, అంత టైం అవుతుందా?
డిపెండ్స్.
ఆ!
యాహ్!
అయితది.
మినిమం 3 to 4 hours అవుతుంది.
ఖచ్చితంగా.
మీకు షూట్ ఎవరు తీస్తారంటే వీడియో రికార్డింగ్?
స్టార్టింగ్‌లో లైక్ ఒక్కొక్కళ్ళు ఫ్రెండ్స్ అనుకున్నాం. But later we found మా ఫ్రెండ్
friend
స్వామి అబ్బాయి తీస్తాడు.
ఉన్నాడు స్వామి అని.
మా ఫ్రెండ్ స్వామి.
సో, తను బాగా తీస్తున్నాడు. సో, వాడితో కంటిన్యూ చేస్తున్నాం.
ఆయన ఓపికకి మెచ్చుకోవాలి అయితే ఫస్ట్.
ఆ!
మేము మాకు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే రా చేద్దాం రండ్రా, చేద్దాం రండ్రా
చేద్దాం రండి.
యాహ్!
అదను.
అలాంటి వాళ్ళు ఒకరు ఉండాలి కదా దీంట్లో.
ఆ!
అండ్ మేమిప్పుడు షూట్ చేసినా సరే ఆ షాట్ బాగా రాలేదంటే లైక్ ఇంకా బెటర్‌గా చేయొచ్చు, మళ్ళీ చేయండి అని చెప్తారు.
ఒరేయ్ బాగొచ్చిందని మేము ఒప్పుకున్నా వాడు ఒప్పుకోడు.
మేము సాటిస్ఫై అయినా సరే ఆడవ్వడు.
అరే స్వామిని మిస్ అయ్యాం అయితే మనం ఈరోజు. ఆయన
యెస్.
హ్మ్.
చెప్పేవాడు అసలు మీరు ఎట్లా చేస్తారు ఏంటి అనేది.
<chuckles>
డెఫినైట్‌లీ.
వాడు రాకపోవడం మంచి పనయింది.
<laughs> యా Pawan, మీది కూడా మీ కంటెంట్ అంతా డిఫరెంట్.
ఆడొచ్చుంటే కరెక్ట్‌గా చెప్తాడు ఇంకా.
హ్మ్.
మీరు స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మీరు అసలు డేర్స్ ఇవ్వడం కానీ అలా చేయడం, లేదా మీ ఓన్ కంటెంట్ లైక్ ఎక్సర్సైజ్ గురించి కానీ అట్లా. సో దీంట్లోకి ఇప్పుడు అంటే ముగ్గురు కలిసి అన్నట్టు, అంటే మీ ఓన్ కంటెంట్ దెబ్బతింటది అన్న థాట్ మీకేం రాలేదా?
లేదు. అంటే ఒకప్పుడు అలాగే ఇప్పుడు యాక్టర్ అవ్వాలంటే యాక్చువల్లీ నేను ఫిట్‌నెస్ ఇన్‌ఫ్లుయెన్సర్, ఫార్మర్ అథ్లెట్ మాట. సో, యాక్టింగ్ సైడ్‌కి వద్దాం అనుకున్నప్పుడు సో, నేను ఫిట్‌నెస్ గురించి యాక్చువల్ చేద్దాం అనుకున్నా యూట్యూబర్‌గా. బట్ యాక్టర్ అయినప్పుడు ఇలాంటివి ఉండకూడదు అని ఫ్రెండ్స్ ఒపీనియన్స్ వేరే వాళ్ళవి తీసుకొని ఫిట్‌నెస్ వదిలేసా. బట్ నేను టీవీలో కూడా ప్రోగ్రామ్ చేశా, get set fit. So, fitness అది స్టార్ట్ చేయలా. అండ్ లేటర్ యూట్యూబర్‌గా డిఫరెంట్ ఫీల్డ్స్ గురించి నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాం జనాలకి అనుకున్నా. బట్ అది చేయలా. బట్ లేటర్ ఇప్పుడు అంటే ఒక 3 ఇయర్స్ బిఫోర్ అలా చేస్తే బావుంటదనుకున్నప్పుడు అందరూ కూడా ఎంకరేజ్ చేయలా. బట్ now ఏ డేస్ ఏంటంటే ఈ యాక్టింగ్‌కొచ్చేటప్పటికి ఎవరు ఎంత ఫేమ్ ఉండి లైక్ డిఫరెంట్ ఫీల్డ్స్‌లో కూడా ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. సో, మేము actually 1 year, 1 ½ year before నుంచి మాకు పరిచయం ఉంది. We did designer shoot చేసాం. అండ్ Girish నేను కూడా లైక్ ఛాలెంజెస్ ఆ టైంలో కలిసాం. సో, అనుకున్నాం చేద్దామని. బట్ రీల్స్ చేయడానికి కొంచెం లేజినెస్ చూపించడం. బట్ లేదు, ఇప్పుడైనా చేంజ్ అవుదామని స్టార్ట్ చేసాం.
ముగ్గురు స్టార్ట్ చేశారు.
It's going good.
Recent గానే కదా, ఫెబ్
Yeah!
హ్మ్.
February 6th like that.
నుంచే స్టార్ట్ చేశారు. మీది రీసెంట్ గానే 100K reach అయింది,
Yeah!
హ్మ్.
పార్టీ కూడా జరిగింది.
<chuckles>
సో Girish, మీరు అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేశారు.
యాహ్! చేశాను.
ఎన్ని మూవీస్ కి వర్క్ చేశారు?
యాహ్! అది నా ఫస్ట్ మూవీ. దానికి ముందు యాక్టర్‌గా ట్రై చేశా.
ఓకే.
బ్రేక్ రావట్లేదు. ఎంత ట్రై చేసినా బ్రేక్ రావట్లేదు.
<laughs> ఓకే.
అనిల్ సార్ దగ్గర చేశా.
అంటే ఎలాంటి స్టోరీ వస్తే చేద్దాం అంటే బ్రేక్ రాలేదంటున్నారు కదా.
బ్రేక్ రావంటే చూసి జస్ట్ నార్మల్‌గా మెయిన్ ఆర్టిస్ట్‌లు పక్కన నించోబెట్టి ఆ టైపే వస్తున్నారు. డైలాగ్స్ చెప్పే అంత మంచి సో, రావట్లేదు.
డైలాగ్ క్యారెక్టర్ రావట్లేదు అనేసి.
అయితే చాలామంది చెప్పారు, కొంతమందయితే అసిస్టెంట్ ట్రై చెయ్యు అసిస్టెంట్‌గా చూడు అన్నారు. చూసి
సో మీ ఎక్స్పీరియన్స్ ఏంది అసిస్టెంట్ డైరెక్టర్గా?
అమ్మో! చాలా కష్టం.
చాలా కష్టమా?
అసిస్టెంట్ డైరెక్టర్‌గా చాలా కష్టం.
ఎన్ని డేస్ జరిగింది shoot overall?
72 days working days అనుకుంటా.
Okay. So ఆ డైరెక్టర్తో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది?
యాహ్! యాహ్! అది చాలా కంఫర్ట్‌గా అనిపించింది మేబీ. చాలా ఈజీగా అయింది.
ఓకే, సరదా సరదాగా అయిపోయింది.
సరదా సరదాగా అయింది.
సో వెంకటేష్ సార్ కానీ వాళ్ళు కానీ.
హ్మ్. ఆ! వెంకటేష్ సార్ గాని, ఐశ్వర్య గారు గాని, మీనాక్షి గారు గాని యాహ్! బావుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మూవీకి చేద్దాం అనుకున్నా గానీ సో, ఇందులో బిజీ అయ్యా. సో, ఏం చేద్దామని కన్‌ఫ్యూజ్‌లో ఉన్నా.
మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌కి పోదామా? లేకపోతే ఇలా ఇన్‌ఫ్లుయెన్సర్‌గా లేదా ఒక వెబ్ సీరీస్ are యాక్టర్‌గా కానీ పోదామా కన్‌ఫ్యూజ్‌లో ఉన్నాను.
అంతే. మీ ముగ్గురికి కలిపి ఏదైనా ఒక స్టోరీ ఎవరైనా రావడం, అప్రోచ్ అవ్వడం కానీ చేద్దామని ఇంట్రెస్ట్ ఏమన్నా చూపించారా? అంటే మీ ముగ్గురిని కలిపి.
యాహ్! ఒక స్టోరీ అయితే వచ్చింది. బట్ కొంచెం అడల్ట్ కంటెంట్ ఉంది
హ్మ్.
ఓకే.
అని చెప్పి అది మేము చేయట్లా.
హ్మ్.
But we are thinking because తన డైరెక్షన్ డిపార్ట్‌మెంటే కదా! సో తనే డైరెక్షన్ చేసినా, రేపు స్క్రిప్ట్ రాసినా మేము చేద్దాం అనుకుంటున్నాం.
సో హ్మ్. యాహ్!
లేదా ఫర్దర్‌గా వచ్చినా we'd like to do.
తొందరగా రాయండి స్క్రిప్ట్ మరి, అందరు వెయిటింగ్. అమ్మాయిలు అయితే అసలు ఈ బ్లూ షర్ట్ నాకు, వైట్ షర్ట్ నాకు, <laughs> గ్రీన్ షర్ట్ నాకు అని చెప్పేసి. అంటే గర్ల్స్ కి మీరే అప్రోచ్ అవుతారా లేకపోతే గర్ల్స్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారా మనం రీల్ చేద్దాం అని చెప్పి కానీ మీ ముగ్గురులో ఎవరినైనా?
మోస్ట్లీ ఇప్పుడు ఫేమ్‌లో ఉన్నప్పుడు మనం మేమనే కాదు ఎవరు ఫేమ్‌లో ఉన్నా వాళ్ళని అందరూ అప్రోచ్ అవుతారు. And Second thing ఎవరైనా బాగా చేస్తున్నారంటే మనకి వాళ్ళతో చేద్దాం అనుకుంటే అప్పుడు మనం అప్రోచ్ అవుతాం.
okay.
ప్రస్తుతానికైతే వాళ్ళే అప్రోచ్ అవుతున్నారు. బట్ మేము చేయాలని కొన్ని ప్రొఫైల్స్ అనుకుంటున్నాం. మేబీ ఇన్ ఫ్యూచర్ మేము కూడా అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు మనకు ఉంటుంది కదా, ఇప్పుడు మనం రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు ఈ అబ్బాయితో మాట్లాడితే బాగుంటది అనేసి ఒక అమ్మాయిలు కనిపిస్తే అట్లనే అబ్బాయిలకు కూడా అట్లనే ఉంటది.
యాహ్!
మీ ముగ్గురు రీల్స్ చేస్తున్నారు, ఫేమ్ అయ్యారు. సో ఈ అమ్మాయితో చేద్దాం రా, మనం అడిగితే ఎట్లుంటది, ఆ అమ్మాయి అడిగితే ఎలా ఉంటది, అలాంటి అమ్మాయి ఏమైనా ఉన్నారా?
యాహ్! యాక్చువల్లీ మే Nainika she is a good dancer కదా! తనతో చేద్దామని మేము అనుకున్నాం.
హ్మ్.
ఓకే. అంటే తను ఏమైనా అప్రోచ్ అయిందా మిమ్మల్ని?
అది యాహ్! చేద్దాం అని అంది. Because Nainika నాకు తెలుసు. We did a short film అలా చేసాం.
ఓకే.
అది కాకుండా ఇంకా ప్రొఫైల్స్ అనుకున్నాం. బట్ ట్రయో కంటిన్యూ చేస్తున్నాం కదా! విడిగా ఎందుకు చేయడం అని చెప్పి మేము కన్సిడర్ చేయలేదన్నమాట అంతే.
అంటే మీకు అనిపిస్తుంది అంటే ఇంకా ట్రయో ఇలానే చేస్తూ ఉంటే ట్రెండ్ పోతుందేమో, ఇంకేదైనా కొత్తది క్రియేట్ చేద్దాం.
కొత్తగా చేయాలని ఉంటది.
యాహ్!
హ్మ్.
డెఫినెట్లీ. అంటే ఇప్పుడు ముగ్గురం యాక్టింగ్ ఫీల్డ్‌లో ఉన్నాం. సో, యాక్టింగ్‌లో కూడా చేయొచ్చు. అది కాకుండా we do modelling shoots too. So, ఆడియన్స్‌కి బోర్ కొట్టకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్‌ని టచ్ చేస్తూ
డిఫరెంట్ కాన్సెప్ట్స్‌తో చేయొచ్చు.
సో, అండ్ ఈ డాన్స్ రీల్స్ అనేవి ఒక అప్ టు చేస్తాం.
డెఫినెట్.
తర్వాత ఇంకేమైనా చేయగలిగితే అవి చేస్తాం. లేదా యాక్టింగ్‌లో సర్వైవ్ అవుతాం.
లైక్ అందుకనే డిఫరెంట్‌గా కంప్లీట్ ప్యూర్ డాన్స్ కాకుండా, కంప్లీట్ ప్యూర్ యాక్టింగ్ కూడా కాకుండా టిల్ now మేము చేసినవి యాక్టింగ్ ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తూ క్యూట్‌గా ఆ డాన్స్ మిక్స్ చేసి చేస్తున్నాం. అలా డిఫరెంట్‌గా. సో, ఇదే జోనర్‌లో ఇంకా కంప్లీట్‌గా అదే ఫాలో అవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్‌గా కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం ఫర్దర్‌గా.
యాహ్! కాన్సెప్ట్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాం.